Andhra రాజధాని అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్స్ అనేది కేంద్రం వేస్తున్న విషయం తెలిసిందే. అయితే అలాగే మిగతా రోడ్ల నిర్మాణం విషయంలో కూడా కేంద్రం సీరియస్ గా ఎఫర్ట్ పెడుతోంది. అయితే ఇప్పుడు కొత్తగా ఇంకొన్ని రోడ్లను నిర్మించాలి అంటూ కేంద్రాన్ని చంద్రబాబు అడుగుతున్నారు. N H sixty, N H two one six అంటే రెండు జాతీయ రహదారులను కలపడం కోసం, అంటే వేమగిరి నుంచి సామర్లకోట వరకు అరవై రెండు కిలోమీటర్ల మేర రోడ్డుని నిర్మించాలంటూ చంద్రబాబు కేంద్రాన్ని అడిగారు. ఈ కెనాల్ రోడ్డుని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేసే ప్రతిపాదనను ఆయన నితిన్ గడ్కరీకి అందించారు. కాకినాడ పోర్టు అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఏడీబీ రోడ్డుతో పాటు ఈ రోడ్డుని కూడా డెవలప్ చేస్తే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయొచ్చని చెప్పారు. అలాగే ద్వారంపూడి, బిక్కవోలు, సామర్లకోట ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన ప్రాంతాలు కాబట్టి భక్తులు, యాత్రికులు కూడా పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం లేకుండా నేషనల్ హైవేగా మార్చామని అడిగారు. గతంలో జగన్ కూడా ఇదే ప్రతిపాదన పెట్టారు. స్టేట్ హైవేస్ ని నేషనల్ హైవేస్ గా మార్చేశారు. స్టేట్ హైవేస్ అంటే are and B డబ్బులతో రోడ్లు వేయాలి, నేషనల్ హైవేస్ అయితే కేంద్రం చూసేసుకుంటుంది. గతంలో జగన్ చేసినప్పుడు విమర్శించారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా అదే ఫాలో అవుతోంది.